Start. Hi hello welcome to my channel అండి. ఈరోజు నేను మాత్రం పచ్చని అడవులలో ఉన్నానండి. పక్కన ఇటు పక్కన బాగా కొండలు ఉన్నాయి, ఇటు పక్క కూడా మంచి కొండలు. ఆ కొండలు చూడండి, ఆ కొండల మీద రాళ్ళు చూస్తే ఇంకా మీరు చూస్తే చెప్తారు అవి ఏం రాళ్ళు అనేసి. అంత బాగున్నాయి. ఒక్కొక్క మోడల్, ఒక్కొక్క డిజైన్, ఒక్కొక్క బొమ్మ ఆకారంలో ఉంటాయి అవి. దూరం నుండి చూస్తే, దగ్గరికి వెళ్ళి చూస్తే మామూలుగా రాయే అది. చూస్తున్నారా, పచ్చని పొలాలు కూడా ఉన్నాయి పక్కనే. మేమైతే అడవిలో అయితే లేము ఇక్కడ. ఇది పచ్చని పొలాలు అన్నమాట. ఇటుపక్క పొలాలు, అటుపక్క పొలాలు. మేము ఇప్పుడు ఇక్కడ ఈ అడవిలో ఎందుకు దిగామంటే వెళ్తూ వెళ్తూ ఇది పండ్లు, కలిపండ్లు అంటారండి ఇవి. ఈ కలిపండ్లు తిందామనేసి చిన్నప్పుడు మేము బాగా తినేవాళ్ళం అనమాట. చిన్నప్పుడు బాగా ఇలా తినేవాళ్ళం, రుచి చూసాం అనమాట. అందుకనేసి నేను చెప్పాను అనమాట, ఇక్కడ ఆపండి, ఈ కలిపండ్లు తినాలి, చాలా బాగున్నాయి అని చెప్తే వాళ్ళు ఆపారనమాట. ఆపితే కనుక ఇప్పుడు దిగేసి నేను ఈ కలిపండ్లు కొద్దిగా తీశాను. పచ్చివి ఉండే చూడండి మొక్క మీద. ఇప్పుడు కొన్ని తిన్నాం కూడా మేము, పచ్చివి ఉన్నాయి. ఇదిగోండి మా చెల్లి చేతిలో, మా చెల్లి చేతిలో నుండి నా చేతిలోకి నేను తీసుకుంటున్నాను. ఇదిగోండి కలిపండ్లు అంటే ఇలాగ ఉంటాయండి. మా చిన్నతనంలో మేము తిన్న పండ్లు గుర్తుకొచ్చాయి. ఆ చిన్నతనంలో మేము ఇలా తిరిగినది కూడా నాకు బాగా గుర్తుకొస్తున్నాయి. అందుకనేసి తీశాను. పొలాలు, పచ్చని పొలాలు, గుట్టలు, రాళ్ళు, అబ్బాబ్బాబ్బా ఎంత బాగుందంటే ఇంకా సిటీ కన్నా ఇక్కడ ఎంత ఎగ్జాక్ట్లీ నాకు చాలా బాగా నచ్చిందండి. మా చిన్నతనంలో మేము తిరిగిన రూట్ కాబట్టి నాకు బాగా అసలు అవన్నీ గుర్తుకొస్తున్నాయి అన్నమాట. మొత్తం పచ్చని పొలాలు, మొక్కలు, చెట్లు, గుట్టలు, కలిపండ్లు అంటే ఇవే.
టీడీపీ.
మా చిన్నతనంలో మేము తిన్న పండ్లు తెలుసా, నాకు అన్నీ అవే గుర్తుకొస్తున్నాయి. సూపర్.